చిన్నారులపై, బాలలపై జరిగే లైంగిక దాడుల గురించి ప్రతి ఒక్కరికి అవగాహన ముఖ్యమని సంకల్ప్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు రోజీ అన్నారు. సోమాజీ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఫోరం సభ్యులు భాగ్యలక్ష్మి, హిమబిందు, శ్యామలాదేవి తదితరులు పాల్గొన్నారు.
నేను రోజీ అండి, సంకల్ప్ ఫౌండేషన్ డైరెక్టర్. మా ఆర్గనైజేషన్ వచ్చేసి చందానగర్ హైదరాబాద్లో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా చిన్నారులపై జరుగుతున్న అత్యాచారాలకు వ్యతిరేకంగా ఈరోజు స్టేట్ లెవెల్లో ఒక కమిటీని ఫామ్ చేస్తున్నాం. దాని పేరు వచ్చి బాల రక్షక్ ఫోరం. సో దానిలో మేమందరం మెంబర్స్ ఉన్నాము. MV foundation and light organisation, కొన్ని స్కూల్స్, ఇంకా మదర్స్ అసోసియేషన్, ఇంకా చాలా ఆర్గనైజేషన్, సివిల్ సొసైటీ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క చిన్నారికి ఎలాంటి అఘాయిత్యాలు ఏదైనా జరిగితే, అత్యాచారాలు జరిగితే వాళ్ళ తరపున మా వాయిస్ని వినిపించడానికి ముందుకొచ్చినామండి. భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి ఒక్క చిన్నారికి భారతదేశంలో జీవించే హక్కు ఉంది. ఆ హక్కుల్ని కాపాడడానికి మేము ఉన్నాం ఇక్కడ.
నా పేరు భాగ్యలక్ష్మి, తల్లుల సంఘం నుంచి. ఈరోజు సంకల్ప్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాల్ రక్షక్ అనే ఒక కమిటీని ఫారం చేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న పిల్లలందరూ, అది అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, సెక్సువల్ అబ్యూస్కి గురవుతున్నారు. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వాలు స్కూళ్ళలో జరుగుతుంది, పిల్లలకి స్కూళ్ళలో ప్రొటెక్షన్ లేదు, ఇళ్లలో ప్రొటెక్షన్ లేదు, హాస్టల్స్లో ఉరి వేసుకొని చనిపోతున్నారు. ఏం జరుగుతుంది పిల్లలకు అనేది ఎవరు ఆరా తీస్తలేరు. ఒక స్పెషల్ కమిటీ దీనిపైన ఉండాలి. ఎందుకంటే కేసులు అవుతున్నాయి, శిక్షలు పడుతున్నాయా లేదా అది ఎవరికి తెలియట్లేదు. ఒక కేసు జరగకముందు, సొల్యూషన్ దొరకకముందే ఇంకో వందలాది పిల్లలు గురవుతున్నారు. సో మన రాష్ట్రంలో ఉన్న బాలబాలికలు రక్షించుకోవడం కోసమే ఈరోజు ఈ బాలరక్షక్ టీంని మేము కమిటీని ఫామ్ చేసుకొని వీళ్ళని కాపాడే, వీళ్ళ హక్కులను కాపాడే బాధ్యత తీసుకొని వీళ్ళకు జరిగిన అన్యాయంలో న్యాయ పోరాటం కోసం ఈరోజు ఇక్కడ మేము సమావేశం జరిగింది.
Thank you.